మా ఇంట్లో ఆయన గాలం వేస్తా ఉన్నాడు. చేపలకు వచ్చినాం.
చేపలకి.
చేప ఇందాక ఒక చేప పడింది.
దూరం పెట్టుకుంటా.
ఒక చేప పడింది. దో చేప, ఒక చేప పడింది. ఇప్పుడు గాలం వేస్తున్నాడు. చేప పడిందా పడలేదా తెలవదు. పడింది. దో చేప. ఇది ఒకరా చిన్నది, ఇందాక ఒకరా పెద్దది పడింది.
తీద్దాబ్రా.
చేప పడింది. చేప వేసుకునేదానికి దవరెత్తుకుంటున్నాం. ఎగిరి వెళ్తాయి అనేసి కప్పు పెడుతున్నాడు. చిన్నది దాని బిడ్డ.
బడ్డ.
బండ మీద కూర్చొని చెరువులో గాలం వేస్తా ఉన్నాడు. ఇది ఎర్రంట, ఎర్ర ఎర్ర కొడతా ఉన్నాడు చేపలు. ఎర్ర చెడు ఎట్ట కొడుతున్నాడు.
దొరకలేదు మీ చేతికి.
My my రండిట.
ఏయ్, పందరం బట్టి లేదు.
జనవరి ఫస్ట్కి దోశలలోకి పులుసు పద్దనకి.
పద్దంకి.
కుమ్మరుసుకునేసింది కదా, కుమ్మరుసుకునేసింది. ఎప్పుడు పద్ద ఎంత చేయలేక మళ్ళీ రిటర్ను. గాలం వేసాడు. బెండి అది, అది మునిగితే చేప పడుతుందంట. నాకు కూడా తెలియదు.
హాయ్, చేపలు పడుతున్నాయి చేపలు. దుమ్మును చేపలు పడతాయి, దుమ్మును చేపలు పడతాయి.
బెండి మునిగిపోయింది. అదో చేప వచ్చేసింది.
చేప.
చిన్ని చేపలు అవి. ఇప్పుడు పులుసుకి కాదు, ఏం చేయాల? వేస్తేనే తింటారు, పులుసు పెడితే తినరు. మా ఇంట్లో జిమ్ బాయ్లు. దబ్బర, నా కూతురు దబ్బర ఎత్తుకుని పోయింది చేపలకి. ఎత్తుకుని వచ్చి, ఇంకా ఎత్తుకుని వచ్చి, ఎత్తుకుని వచ్చి. ఇది మూడో చేప.
గురు చేప.
ఫస్ట్ చేప పెద్దది. ఆనాక ఆనాక దాని పిల్లలు పడుతున్నాయి.
వేళ్ళ పడుతున్నాయి. పడుతున్నాయి.
చెరువు ఇది, చెరువు.
చెరువు, చెరువు.
ఇదంతా చెరువే.
చెరువే.
ఈ చెరువులోకి చేపలు కోసినాం.
అమ్మ నగ్రం, అమ్మ చీకిచ్చి నగ్రం.
ఇంక చాలు కదా, ఆఫ్ చేసేదా?
మా ఇంకో పట్టారు.
ఆ మూల ఈ మూల ఎర్రగా ఉండు, ఒకటి ఉంటుంది ఆప్షన్ నాకు.
తర్వాత.
ముందు చేప.
తీయమే ఒక 5 నిమిషాలు.
చేపలు పడుతున్నాం చూడండి, లైక్ చేయండి, మా వీడియోలు పూర్తిగా చూడండి,
హిట్టు పుట్టింది.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఇందా.
నచ్చితే కామెంట్ చేయండి.
ఇందా చెప్పుకో. నేను ఆఫ్ చేయండి చాలు కానీ. ఆఫ్ చేయ.